చిన్న పెద్ద పెద్ద పిల్లోడు, పాప బెంగళూరులో ఆల్రెడీ ఉన్నింది ఒక రెండు రోజుల ముందు. బాబు చిన్న పాప వీళ్ళు వచ్చి బెంగళూరుకి వెళ్ళాలని పోయినారు. బాబుకి బస్ ఎక్కించేసింది. చిన్న పాప బాబు ఏ చిన్న పాప ఆయమ్మ లేదు. ఫోన్లు చేసి ఫోన్ స్విచ్ ఆఫ్.
హ్మ్.
ఏమిది ఏమిది అంటే ఒక
మరి మీ పెద్ద అబ్బాయికి ఫోన్ చేస్తే చెప్తాడుగా అమ్మ అను
వాళ్ళు వెళ్ళిపోయినాడు బెంగళూరుకి అమ్మమ్మ వాళ్ళకి ఊరికి.
అవును సార్, మీతో పాటు అమ్మ వచ్చింది కదరా ఏమైంది అంటే
నాకేం చెప్పిందంటే బస్సులు ఫుల్ ఉన్నాయి, బస్సులకి లేదు అది ఎలక్షన్.
ఆ?
చిన్న పిల్లలు అంటున్నారు, చిన్న ఏజ్ అంటున్నారు కదా మీరు.
చిన్న ఏజ్ కాదు, పెద్దది, పదమూడు ఏళ్ళు.
పెద్దోడు వాడు, పెద్దోడు పదమూడేళ్ళు. ఒక్కడిని బెంగళూరు పంపించేసిందా? బస్సు ఖాళీ లేదని?
ఆ బస్సు ఆ బస్ ఖాళీ, నువ్వు వెళ్ళిపో, నేను కావాలంటే ఊరికి వెళ్ళిపోతానని చెప్పింది.
ఆ! వీళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందా?
ఇక మళ్ళీ తర్వాత స్విచ్ ఆఫ్. మళ్ళీ ఊరికి పోయి ఆడ బెంగళూరు బాబు మా అమ్మ ఇంటికి వచ్చింది అంటే నేను రాలేదురా ఏం రా అంటే ఎనిమిది గంటలకు అట్లా రాలేదని చెప్పినా నేను ఆ మాట.
హ్మ్.
వాళ్ళకి చేస్తే వాళ్ళే రాలేదు రాలేదని.
ఈవిడ phone switch off.
Switch off.
ఇక్కడ మీ దగ్గరికి రాలా, అక్కడ పుట్టింటికి వెళ్ళాలా, phone switch off.
Phone switch off.
మీరు విపరీతంగా టెన్షన్ పడి ఉంటారు.
టెన్షన్ పడినా అది రోజు
బాబు ఎక్కడున్నాడండి ఈ టైంలో? పెద్ద అబ్బాయి
బెంగళూరులో అమ్మమ్మ ఇంట్లో ఉన్నారు.
అమ్మమ్మ ఇంట్లో. వాళ్ళు ఫోన్ చేసినా కూడా వాళ్ళు కూడా పోరు.
వాళ్ళు చేసి రాలేదు అన్నారు.
తర్వాత ఏమైంది?
తర్వాత ఇప్పుడు నాకు డౌట్ ఏమొచ్చిందంటే వీళ్ళు వెళ్ళిపోయింది అని డౌట్ వచ్చింది.
మళ్ళీ ఈడితో వెళ్ళిపోయిందేమో అని.
వాళ్ళ చెల్లి కూడా ఒక పదిహేను రోజుల ముందు పోయింది అట్లే, వాళ్ళు కూడా ఏడుందో తెలియదు.
హ్మ్. ఎవరి చెల్లి? మీ ఆవిడోళ్ళ చెల్లి.
చెల్లి
మీ ఆవిడ వాళ్ళ చెల్ల లేదంటే
మీ ఆవిడ వాళ్ళ సొంత చెల్లినే.
ఆ! మనకిందాక కొంచెం డైవర్ట్
మీ మరదలు.
నాకు డౌట్ వచ్చింది,
అయింది, అందుకనే ఇప్పుడు మళ్ళీ క్లారిటీ.
ఆ అబ్బాయి వల్ల చెల్లి అన్నారు.
వీళ్ళ చెల్లి లేచిపోయింది, ఈవిడ కూడా లేచిపోయిందేమో అని ఈయన భయం.
ఏమని డౌట్ అని ఇతనికి తలాడినా ఊర్లో నేను తలాడితే అసలు
ఎన్ని రోజులు దొరకలేదు మీ ఆవిడ మీకు?
ఒక వీక్
వన్ వీక్ మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళలేదు, మీ దగ్గర లేదు, ఫోను దొరకలే.
Phone switch off. మళ్ళా తర్వాత వీడు ఆడ రూమ్ తీసుకొని ఇది చేసి అన్నీ ఒక సెలవు దొరికింది.
ఆ!
నేను ఊరు వాళ్ళతో ఒక బండి వేసుకొని పోతే కన్ఫామ్ రెడ్ హ్యాండ్ దొరికినారు.
ఎక్కడ ఎక్కడ దొరికారు?
ఆ వేరే ఊర్లో, మదనపల్లి.
వేరే ఊర్లో. అదే ఎక్కడున్నారు? ఇంట్లో ఉన్నారా, హోటల్లో ఉన్నారా?
ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, బాడీకి తీసుకున్నారు.
ఎవరిదా ఇల్లు? అద్దెకు తీసుకున్నారు.
రెంట్‌కి తీసుకొని ఆ అబ్బాయి, మీ ఆవిడ, ఇద్దరు పిల్లలు అక్కడున్నారా?
అలా మామూలుగా ఫ్యామిలీ మాదిరిగా ఉన్నారు ఉన్నారు
ఉన్నారు వాళ్ళిద్దరు.
అలా ఎంతకాలం బట్టి ఉంటున్నారండి? వారం బట్ట, రెండు వారాలు బట్ట?
ఒక వారం పది రోజులు అట్లా అయింది, ఒక వారం అయింది.
వీళ్ళకి దొరికేసరికి వారం.
మీరు బాగానే పట్టుకున్నారే పోలీసుల హెల్ప్ లేకుండా. ఎలా తెలుసు?
పోలీస్ కంప్లైంట్ మిస్సింగ్ కంప్లైంట్ పెట్టినా నేను అప్పటికి మూడో రోజు.
కంప్లైంట్ బట్టి పోలీసుల సహాయంతో దొరికారా వాళ్ళు?
పోలీస్ సహాయం కాదు, మేము నాకు కన్ఫామ్ ఐడియా వస్తే పోలీస్ వాళ్ళకి చెప్పి ఫలానా ఉన్నారు రాండి సార్ అంటే వాళ్ళు వచ్చినారు.
మీ ట్రైల్స్ మీరేసుకుంటున్నారు.
నేను పోయి ఆడ పోయి చెప్పినాము.
I see.
ఏ వాళ్ళు చెప్పినారు, చూపించినాడు కదా, వాని వెనక పోలీస్ వాళ్ళు వచ్చినారు.
వచ్చారు. ఓకే. ఏమంటది రెడ్ హ్యాండెడ్‌గా దొరికినాక మీ ఆవిడ ఏమంటుంది?
ఏం లే, నేను నేను ఇష్టప్రకారంగా పోయినాను,
ఆయనతోనే ఉంటాను.
దా నేను ఇష్టప్రకారం పోయినాను, ఇది అవి ఏదో చెప్పా. సరేలే వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు బంధు బంధువులు వాళ్ళు
వాళ్ళ ఇంట్లో ఉండగా ఫోటోలు అవి తీసారా మీరు? ఆ పరిస్థితులు వాళ్ళిద్దరూ ఆ ఇంట్లో ఉండగా ఫోటోలు తీసారు.
వేరే వాళ్ళు తీసినారంటే అది వీడియో కూడా షేర్ అయిపోయింది అది.
ఓకే.
మేము కొట్టింది వాళ్ళకి ఏది చేసింది కొట్టినాము.
కొట్టారా?
నాలుగైదు మంది ఊరు వాళ్ళు పెద్దలు కూడా వచ్చినారు.
ఓకే.
తర్వాత బెంగళూరుకి పిలుచుకుని బెంగళూరు పోండి అని పంపించేసినారు పోలీసు వాళ్ళు, కౌన్సిలింగ్ చేసి పంపించేసినారు. అటు నుంచి మళ్ళీ తర్వాత సరేలే బెంగళూరులో ఉండిపోతారంటే పెట్టేయండి ఏంటి ఆయమ్మని స్కూల్కి పిల్లోళ్ళకి.
ముగ్గురు పిల్లలు ఆవిడ దగ్గరే ఉన్నారు. ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది.
పుట్టింటికి వెళ్ళిపోయింది.
వెళ్ళి ఎంతకాలం అయింది సార్? ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది?
లే నేను కన్ఫర్మ్ టచ్లో ఉండాము అప్పుడు. పుట్టింటి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఏం చెప్పిందంటే సరేలే అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు పిల్లలకి వీళ్ళకి బెంగళూరులో చేసేయండి, ఎందుకంటే కాలేజ్కి బెంగళూరు.
మీ ఇద్దరిని విడాకులు తీసుకోమన్నారా? కలిసి ఉండమన్నారా? ఏమంటారు? ఎంత భయంకరమైన విషయం జరిగినాక
కలిసి ఉండండి అని చెప్పినారు వాళ్ళు.
మీరు కూడా సర్దుకున్నారా?
నేను చదువుకున్నాను.
అయ్యో
ఉన్నిలేని.
కాదు, ఎందుకు సర్దుకున్నారండి? ఇప్పుడు ఇంతకు ముందంటే వాడు భయపెట్టి బెదిరించి ఫోటోలు తీయించుకున్నాడు అనేది వీళ్ళు కదా, వీళ్ళు కథా కమానిషో అప్పటి నుంచే జరుగుతుంది.
పిల్లలు ఉండరు కదా సార్.
ఇది రీసెంట్ వన్ మంత్గా మీకు తెలిసినటువంటి ఇష్యూ కాదు, అప్పటి నుంచే అడపాదడపా జరుగుతూనే ఉంది. మరి కంటిన్యూస్గా ఒక ఫోర్ ఇయర్స్ పాటు ట్రాక్ తక్కిన తప్పినటువంటి ఒక ఆడదాన్ని మీరు ఎలా స్వీకరించాలనుకున్నారు? అంటే పిల్లల గురించే లేండి, కానీ మీరు మీరు అదే ఇంట్లో బతకాలిగా, బతకగలరా?
పిల్ల పిల్లలు నేనేమో
భార్య
ఎట్లో ఏమో పెద్దోళ్ళు చెప్పిన తర్వాత నేనేం చేస్తాను ఆలోచన చేసినాను నేను.
సర్దుకున్నారు కదా సార్?
పాప పెళ్ళి చేసే ప పదిహేడు ఏళ్ళు.
ఒక్క నిమిషం, సర్దుకున్నారు కదా. అసలు మీ దగ్గర ఆవిడకి ఏం మైనస్ కనిపించింది? పాతికేళ్ల కాపురం చేసిన భర్తని వదిలేసి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోవాల్సినంత హీనమైన పరిస్థితి ఆ అమ్మాయికి ఎందుకు వచ్చింది?
మైనస్లు కనిపించినా లేదంటే అటువైపు వాడు ప్లస్లు ఏమన్నా ఎక్కువ ఉన్నాయా?
ఏముంది
మీరు తాగుతారా? తాగుతారా?
ఏ అలవాటు లేదు మేడం.
తిరుగుతారా? మీకు అక్రమ సంబంధాలు ఏమైనా ఉన్నాయా? మీ ఆవిడని బాగా కొడతారా?
ఏమి లేదు, ఏమి లేదు.
ఇంట్లో ఫైనాన్షియల్గా ఏమీ పట్టించుకోరా?
ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ నేను మా తమ్ముళ్ళు ఉండరు, మా అమ్మ నాన్న ఎవరు లేరు, నాకు చెల్లెళ్ళు కూడా ఎవరు లేరు. నేను కష్టపడి నేనే
మీ ఇల్లు ఇల్లంతా మీరే నడిపిస్తారు, ఖర్చులు మీరే చూసుకుంటారా?
ఖర్చు నేనే చూసుకుంటానని.
మీ ఆవిడ ఏమైనా పుట్టింటి నుంచి ఏమైనా సర్దుతుందా?
పుట్టింటి వాళ్ళకి అసలు ఇది లేదు వాళ్ళకి, వాళ్ళు చాలా
లేదు. సో అంత ఇల్లు, ముగ్గురు పిల్లల్ని మీ భార్యని మీరే ఉన్నంతలో పోషించుకుంటున్నారు.
పోషించుకుంటారు.
మీకంటే బెటర్ పొజిషన్ లో ఉన్నాడా ఆ ఉంచుకున్న అబ్బాయి?
లేదు, లేదు, నేను
మీకంటే హీనం.
వాడి స్టోరీ ఏంటండి అసలు? వాడు ఎవడు? వాడి వయసు ఎంత? వాడికి పెళ్ళి అయ్యిందా? వాడి ప్రస్తుతం ఏం పని?
వానికి పెళ్ళి అయింది.
ఆ, ఎంత వయసు ఉంటుంది వాడిది?
విడాకులు వాంది కూడా ముప్పై నలభై దాకా ఉంటుంది, నలభై ఐదు దాకా ఉంటుంది.
మీ ఆవిడగా వయసే, వాళ్ళిద్దరిది ఒకే వయసు.
నాకన్నా చిన్నోడే, నలభై దాకా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఏం చేస్తుంటాడు?
వాడు ఇదే పనులు అన్నీ ఇన్ని ఇదే పోకిరి పనులు ఇవి ఇవి.
ఆ.
పెళ్ళి అయింది, పెళ్ళానికి వదిలేసినాడు,
మీ ఆవిడని తగులుకున్నాడు.
అది ఏదేదో జరుగుతా. మళ్ళీ పెళ్ళి కాకనా ముందు నుంచి అది ఫోర్ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ పెళ్ళి చేసినాడు అనుకున్నాడు.
మీ చూపుకి ఏమనిపించింది? వాడు బలంతో అనిపించిందా? మీ ఆవిడ ప్రేమ అనిపించిందా? వాడు భయపెట్టి బెదిరించటమా ఇదంతా? ఏమైనా మెస్మరైజ్ చేసి హిప్నటైజ్ చేస్తారు చూడండి, బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు.
అది ఏం జరిగింది తెలియదు. ఇప్పుడు బెంగళూరుకు వస్తారు. వాడి చెల్లి ఉంది, మెయిన్ క్రిమినల్ ఆయనే, ఆయమే వాడి చెల్లి.
ఏ విధంగా క్రిమినల్ ఆవిడ?
క్రిమినల్ అంటే ముందు నుంచి కొంచెం పోకిరి పనులు చేసేది, దొంగతనాలు చేసేది.
ఆవిడ ఎక్కడో చేసేది. మీ మీ-
వీళ్ళకి వీళ్ళు ఒకటే. ఇప్పుడు ఇద్దరు సేమ్ మా ఇంట్లో ఎట్లా జరిగింది, వాళ్ళు కూడా అదే అదే జరిగింది.
ఇప్పుడు ఆ అమ్మాయి గురించి అనేది వదిలేస్తే ఈవిడ కొంచెం జ్ఞానం ఉంటదిగా, ముగ్గురు పిల్లల తల్లి కదా.
పిల్లల తల్లి ఆవిడ చెల్లొచ్చి అక్కకి ట్రైనింగ్
ఈవిడ జ్ఞానం ఏమైంది? అంత వేరే వాళ్ళకి అట్రాక్ట్
అదే అదే వాళ్ళు వచ్చి ఏదో ఏమన్నా బ్లాక్మెయిల్ చేసింది, ఏం చేసింది ఏమో తెలియదు, ఏం జరిగింది తెలియదు.
సరే, మీరైతే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇచ్చారు కదా మీ ఆవిడకి, అప్పుడేం చెప్తుంది మీతో? ఇంక నుంచి హ్యాపీగా ఉంటానందా తను? మీరంటే ఛాన్స్ ఇచ్చారు మారిపోయి పిల్లల కోసం, ఆవిడేమంటది?
ఏం చెప్పలే, నాకు ఎక్కువ మాట్లాడేదే లే, ఇంకా మూడు ఉండిపోయేది.
మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా ఈ మధ్య కాలంలో? మళ్ళీ ఛాన్స్ ఇచ్చినాక మీ ఇద్దరు కలిసి
ఏ ఒక రెండు మూడు నాలుగు రోజులే కదా ఉండింది.
మీరు ఏమైనా అనుమానం పడ్డారా ఈ మధ్యకాలంలో? తిట్టారా, కొట్టారా, ఈ నువ్వు ఎందుకు అలా చేసావు?
ఏం తిట్లే, కొట్లే ఈ మధ్యలో.
ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఫ్యూచర్ లో చేస్తుందా చేయదా అనే స్టోరీ మీ దగ్గర లేదు. గతంలో ఎందుకు నాలుగు సంవత్సరాలు బట్టి ఇది నడిపించింది అనే కథ కూడా మీ దగ్గర లేదా? ఏమీ లేదా మీ దగ్గర? మీరేం చెప్పాలి?
అప్పుడు కొట్టినాము, అప్పుడు తప్పు చేసేటప్పుడు.
కదండి, తప్పు చేసింది సార్, అది అనట్లేదు. ఎందుకు తప్పు చేసింది, చేయవలసి వచ్చింది? ఇంత చక్కటి కుటుంబాన్ని ఎందుకు వదులుకుని అలా పక్కదో పట్టింది? అంత పిచ్చి అమ్మాయిలాగా ప్రవర్తించింది. ఆ అమ్మాయికి మైండ్ ఉందా? పనిచేస్తుందా మైండ్?
మైండ్ ఉంది, అంతా ఉంది, అన్నీ ఉంది.
మరి
మరి ఎందుకు చేసింది నాకే అర్థం కాలే. అది పిల్లలు, ఇప్పుడు నేనంటే చెడ్డ పిల్లలు, ఇప్పుడు ఏడేళ్ళ పాప ఉంది, పెళ్లి చేసే పాప ఉంది, పదమూడు ఏళ్ళ బాబు ఉంది, చదివించి వాళ్ళు అన్నీ ఉన్నాయి.
వాళ్ళ చెల్లి కదా ఎంతకాలం బట్టి నడుస్తుంది వాళ్ళ చెల్లిది?
చెల్లిది కూడా మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి.
వీళ్ళిద్దరూ ఎక్కువ మాట్లాడుకునేవారా?
మాట్లాడుకునేవాడే.
ఆ ఆ అమ్మాయి ఈ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసిందనా మీ అభిప్రాయం?
ఏదో ఇద్దరు అన్న అక్క చెల్లెలు ఏం చేసుకున్నారు ఏమి.
నేను అక్కే చెల్లిని ఇన్ఫ్లుయెన్స్ చేసిందని అంట, ఎవరికి తెలిసింది?
కరెక్టే.
మరి
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.